నమస్తే. మన రాష్ట్రంలో రాజకీయాలు చేయాలంటే పూర్తి స్థాయిలో గట్స్ ఉండాలి. అవతల పార్టీ వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తులైనా సరే వాళ్ళ మీద తెగించి మన పోటీగా నిలబడాలి. ఈరోజు మన రాష్ట్రం మీరు కానీ గమనిస్తే ఒకే ఒక నాయకుడు జగన్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి సింగిల్గా ఉన్నాడు. సో సింగిల్గా ఉండి ఈ 2024 2025 నుంచి మనందరం జగన్ గారి విధానం పద్ధతిగా చూస్తే ఒక్క మాటలో పచ్చిగా చెప్పుకోవాలంటే పూర్తి స్థాయిలో తెగించి మరి ఆంధ్రాలో రాజకీయాలు చేస్తున్నాడు అని మనకు ఈరోజు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఏ సందర్భం వచ్చినా సరే, ఎక్కడికి వచ్చినా సరే, ఏ పని చేసినా సరే అన్నిట్లో తెగించి గుండె ధైర్యంతో ఈరోజు కూటమి పార్టీని ఎదుర్కోవడం జరుగుతుంది. సో ఇవన్నీ చూసి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఈ వైసీపీ పార్టీ దెబ్బ తట్టుకోలేక ఒక అడుగు వెనక్కి వేయడం జరుగుతుంది. కొన్ని సందర్భాలుగా మీరు కానీ చూస్తే గత 5 సంవత్సరాలు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేసుకున్నారో అందరూ గమనించండి బాగా. ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేసుకున్నారో సిమెంట్ రోడ్లు అవ్వచ్చు, మట్టి రోడ్లు అవ్వచ్చు, లేదంటే సైడ్ కాలువలు అవ్వచ్చు, వాటర్ ట్యాంకులు అవ్వచ్చు, ఏదైనా సరే ఒక కాంట్రాక్ట్ పని గత ప్రభుత్వంలో చేసుకున్నప్పుడు సో సడన్గా ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొంతమందికి ఇంకా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇంకా బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీ నాయకులకి లెక్కైతే బిల్లులు ఇవ్వకూడదు. సో వాడు మా పార్టీ వాడు కాదు కదా, వాడు మా ఓటేయలేదు కదా, వాడికి మేము బిల్లు ఎందుకు వేయాలని చెప్పి కూటమి పార్టీ అడ్డం చెప్పొచ్చు. కానీ చంద్రబాబు గారు మట్టికి బహిరంగంగా చెప్పాడు, ఎవడైతే కూటమి పార్టీని కాదని చెప్పి ఆంధ్రాలో వైసీపీ పార్టీకి ఓటు వేశాడు వాడికి 5 సంవత్సరాలు ఏ ఒక్క పని కూడా చేయకూడదని చెప్పి చంద్రబాబు గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. సో దానికి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు కట్టుబడి ఉన్నారు. వైసీపీ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క కార్యకర్తకైనా నాయకుడికైనా మనం ఏ ఒక్క పని కూడా చేయకూడదు, వాళ్ళకి పనులు చేసి పెడితే రేపు పొద్దున మనం లెక్క చేయరని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు చంద్రబాబు గారి మాటను లెక్క చేసి ఒక సవాల్గా తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు నుంచి, ఈ రోజు కాదు అంటే అవి మటుకు ఈరోజు బయటపడ్డాయి పురుషాలు. మొన్నటి వరకు కూడా జరిగింది ఏంటంటే వైసీపీ పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు ఎవరైతే కాంట్రాక్ట్ పనులు చేసుకున్నారో 170 నియోజకవర్గంలో, సో వాళ్ళందరికీ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తి స్థాయిలో లోకేష్ దృష్టికి వెళ్ళిపోయింది. ఇప్పుడు లోకేష్ దృష్టికి వెళ్ళిపోయింది, మరోపక్క చంద్రబాబు గారి దృష్టికి కూడా వెళ్ళిపోయింది. కొంతమంది కూటమి పార్టీ నాయకులు మాకు చెప్పకుండా మేము ఇన్ని సంవత్సరాల పార్టీ కోసం కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని నియోజకవర్గంలో కూటమి పార్టీ జెండా మోయడానికి ఏ ఒక్కరు కూడా భయపడి ముందుకు రాకపోతే మేము పార్టీని ముందుకు నడిపించాం. సో ఈరోజు మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా మమ్మల్ని పక్కన పెట్టి వైసీపీ పార్టీ నాయకులు గౌరవిస్తున్నారు, వైసీపీ పార్టీ నాయకులకు అన్ని పనులు చేసి పెడుతున్నారు, వాళ్ళ పాత బిల్లులు మొత్తం మీరు రప్పించారని చెప్పి ఈరోజు కూటమి పార్టీ ఎమ్మెల్యే మీద సొంత వాళ్ళ నాయకులు అడ్డం తిరుగుతూ జరుగుతుంది. మరి దీని గురించి చంద్రబాబు గారు ఏ విధంగా స్పందిస్తాడు? లోకేష్ గారు కూటమి పార్టీ ఎమ్మెల్యే మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాడు? 100% కూటమి పార్టీ ఎమ్మెల్యేలు వైసీపీ పార్టీ సంబంధించిన నాయకులకి బిల్లులు ఎందుకు ఇచ్చారంటే జగన్ గారు చేసిన ఒక పొరపాటు అని చెప్పమంటారా?
అది ధైర్యంగా కూటమి పార్టీని ఎదుర్కొని రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీకి ఒకే ఒక మాట, భయం, భయం, భయాన్ని పుట్టించాడు. సో ఈ భయాన్ని పుట్టించడం వల్ల మన రాష్ట్రం మీరు కానీ చూస్తే రీసెంట్గా టెండర్లు వేయడానికి కూడా ఒక్కరలా మెడికల్ కాలేజీకి. పోనీ చంద్రబాబు గారు ఎంతో గొప్పగా చెప్పుకుంటాడు, నా అమరావతి, నా విజయవాడ, నా మంగళగిరి, నా గుంటూరు అని చెప్పుకుంటాడు. ఈ 1.5 ఇయర్లో ఎవరైనా వచ్చారు అక్కడికి పెట్టుబడులు పెడతానికి? గమనించండి, ఈ 1.5 ఇయర్లో చంద్రబాబు గారు చెప్పుకున్న ప్రాంతంలోకి విదేశాల నుంచి పెట్టుబడులు పెడతానికి ఎవరైనా వచ్చారా? కానీ చంద్రబాబు గారు ఏం చెప్పుకుంటాడు? సింగపూర్ నుంచి వస్తున్నారు, జపాన్ నుంచి వస్తున్నారు, లండన్ నుంచి వస్తున్నారు, అమెరికా నుంచి రేపు పొద్దున కొన్ని లక్షల కోట్ల డాలర్లు మన రాష్ట్రం పెట్టుబడులు పెడతారని చెప్పి చెప్పుకున్నాడా లేదా? కానీ ఇప్పుడు వాళ్ళందరూ ఎందుకు రావట్లేదు? ఎందుకు వస్తున్నారు? రేపు వస్తామని చెప్పుకుని కూడా ఈరోజు వాళ్ళందరూ వెనక్కి ఎందుకు వెళ్ళిపోయారు? భయం, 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 భయం. కూటమి పార్టీ నాయకులకు కూడా ఈరోజు భయం. కూటమి పార్టీ నాయకులు కొంతమంది, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తల నాయకులు పట్టించుకోపోతే అదే కూటమి పార్టీ సంబంధించిన వాళ్ళు గ్రామాల్లో మండలంలో పంచాయతీలైనా వైసీపీ నాయకులతో తిరుగుతున్నారు. ఇవన్నీ నేను పొద్దునే కళ్ళారు చూస్తున్నా ప్రతిరోజు. వైసీపీ నాయకులు తిరుగుతూ వాళ్ళు ఏ హోటల్ అయితే భోజనం చేస్తారో వాళ్ళ చేత వీళ్ళు ఖర్చులు పెట్టుకుంటున్నారు. సో వైసీపీ నాయకులు కూడా వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మంచితనంగా ఆలోచిస్తారు కాబట్టి. మరి మొన్నటి వరకు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వీడు టీడీపీ జెండా మోసాడు, టీడీపీ పార్టీని నమ్ముకున్నాడు, ఈరోజు టీడీపీ పార్టీని పట్టించుకోవట్లేదు, టీడీపీ పార్టీ పక్కన పెట్టింది వీళ్ళని, సో వీళ్ళు ఆర్థికంగా వెనకబడిపోయారని చెప్పి వైసీపీ నాయకులు వాళ్ళకందరికీ 10 రూపాయలు అప్పు ఇవ్వడమైనా, ఎక్కడన్నా టీ తాగినా, టిఫిన్ చేసినా, మధ్యాహ్నం భోజనం చేసినా అన్ని సౌకర్యాలు వీళ్ళు చూసుకుంటున్నారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, 1 కోటి పైన సంతకాలు పెట్టారంటే మన రాష్ట్రంలో కూటమి పార్టీ మీద ఎంత వ్యతిరేకత పెరిగిందో ఒకసారి అందరూ గమనించండి. అదేవిధంగా ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా ఈరోజు కూటమి పార్టీని ప్రశ్నించడం జరిగింది. మీరు నిర్లక్ష్యంగా ఉన్నారు, అసలు మీకు రాష్ట్రం మీద పూర్తిస్థాయిలో అసలు పట్టు ఉందా లేదా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మీకు ఎలాంటి ప్రేమ ఉందా లేదా అని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా మాట్లాడడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా వాళ్ళంతటా మనుషుల మాట చెప్పేశారు, కూటమితో పొత్తు పెట్టుకుని మేము చాలా తప్పు చేశాం, కూటమి పార్టీ ఇప్పుడు మేము ప్రశ్నించలేకపోతున్నాం, కూటమి పార్టీ చేసిన తప్పులు మేము నిలదీయలేకపోతున్నాం, అదే పొత్తు కానీ మేము ఎవరితో కానీ పట్టుకోకుండా ఉంటే ఈరోజు మా పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో మంచి పట్టు ఉండేది. ఏ సందర్భం వచ్చినా సరే 170 నియోజకవర్గంలో మా బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు రోడ్ల మీదకి వచ్చి కూటమి పార్టీకి వ్యతిరేకంగా ధర్నాలు చేసేవాళ్ళని చెప్పి ఈరోజు బీజేపీ పెద్దలు మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇప్పుడు బీజేపీ పెద్దలు ఎక్కడ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయలేకపోతున్నారుగా, ఎందుకంటే వీళ్ళతో పొత్తులు ఉన్నారు కాబట్టి. పోనీ టీడీపీ ఎమ్మెల్యేలు ఎక్కడైనా మన రాష్ట్రంలో ఉన్నది ఇక్కడ ఈ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు ఏమన్నా వచ్చి ధర్నా చేస్తుండా? ఏ ఒక్కడు కూడా చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే చేస్తే పైనుంచి మా వెంటనే పవన్ కళ్యాణ్ గారు వాడు సస్పెండ్, వాడికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. దాన్ని జనసేన పార్టీ వాళ్ళు తట్టుకోలేక భయపడి, ఒరే బాబు మొన్న 5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్నాం, అంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారు నమ్మాం పార్టీ పెట్టిన నుంచి, ఈరోజు మనకి ఏమి ఒక్క రూపాయి లేదని చెప్పి జనసేన వాళ్ళే ఈరోజు పవన్ కళ్యాణ్ మీద అసహనంతో ఉన్నారు.
ఫైనల్గా ఒక మాట చెప్పుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారి దెబ్బకి కూటమి పార్టీ ఎమ్మెల్యేలు భయపడిపోయారు. చివరి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు జగన్ గారి దెబ్బకి వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. పేరుకు మాత్రమే మేము అధికారులు ఉన్నాం, పెత్తనం అంతా మా చేతులు ఉంది, ప్రతి ఒక్క వ్యవస్థలో మా పవర్ పనిచేస్తుందని కూటమి పార్టీ చెప్పుకుంటుంది. కానీ ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే వైసీపీ కార్యకర్తలు నాయకులు కాలరెగరేసి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా స్వతంత్రంగా వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకుంటున్నారు. కానీ మొన్న అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారండి, మెల్లో పసుపు కండ వేసుకుని వెళ్ళండి, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళి మన పనులు చేసి పెడతారు అన్నాడు. మరి ఎక్కడ చేస్తున్నారు మీరు అన్ని పనులు? ఎక్కడ చేస్తున్నారు? రహస్యంగా కాంట్రాక్ట్ పనులు కూడా వైసీపీ నాయకులకి ఇస్తున్నారు. నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులకి కాంట్రాక్ట్ పనులు ఇచ్చి చేసుకోరా బాబు, నాకు 10 రూపాయలు అని చెప్పి కూటమి పార్టీ ఎమ్మెల్యే చదువుతున్నారు. ఎందుకు? రేపొద్దున 29 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు సీఎం అయితే 175 నియోజకవర్గాల్లో ఎవరైతే కూటమి పార్టీని చూసుకొని చంద్రబాబు గారి మీద ధైర్యం చూసుకొని కూటమి పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే రెచ్చిపోయారో వాళ్ళు గ్రామాలు వదిలిపెట్టి ఇతర రాష్ట్రాలు పారిపోయే అవకాశం ఉంది. సో ఇలాంటి సందర్భాలు ముందే వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు భయపడి తట్టుకోలేక ప్రతి ఒక్క నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి సపోర్ట్గా నిలబడుతున్నారు. ఎవరైతే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఈరోజు వైసీపీ పార్టీ ఆఫీసులో తిరుగుతున్నారు. వైసీపీ పార్టీ జెండా మోసినట్టు కూడా గెలిచిన ఓడిపోయిన ధైర్యంగా తిరుగుతున్నాడు రోడ్ల మీద. కానీ కూటమి పార్టీ నమ్ముకున్న బట్టికి నేరుగా వచ్చి వైసీపీ పార్టీ ఆఫీసులో కూర్చుంటున్నాడు. ఇంకెక్కడ చంద్రబాబు గారు నా కేడర్ ఉంది, నా సొంత బలం ఉంది, ఇప్పటికిప్పుడు జమిలీ ఎన్నికలు వచ్చి నేను గెలుస్తాను, ఇంకా జగన్ గారి పని అయిపోయింది, కేలు కథం దుకాణం బంద్, బెంగళూరు పరిమితం, లేదంటే తాడేపల్లిలో పడుకుంటాడు ఇంకా బయటికి రాడు, ఇవే మాట్లాడుకుంటున్నారు మీరు అందరు రకరకాలుగా. సో మీరు మాట్లాడుకునే మాటలకన్నిటికీ జగన్ గారు గట్టి సమాధానం చెప్పాడుగా. ఏదేమన్నా సరే ఒక నాయకుడు అనే వ్యక్తి సింగిల్గా ఉండాలి. ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్కన ఒక గౌరవంగా ఒక రెస్పెక్ట్గా బతకాలంటే గట్స్ ఉండాలి, అన్నిటికీ తెగించి ఉండాలి. ఆ గట్స్ ధైర్యం ఎలా వచ్చిందంటే మనం మాట్లాడే మాట పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక్క మాట మాట్లాడితే ఆ మాట పూర్తిస్థాయిలో నిజమై ఉండాలి. పచ్చి అబద్ధంగా నైతే మటుకి ఎవరు కూడా ఒక్కసారి మన మీద నమ్మకం కోల్పోతే ఒక చిన్న మాట కూడా జీవితంలో మనల్ని నమ్మరు. ఈరోజు కూటమి పార్టీకి ఎదురైన దెబ్బ కూడా ఇదే. వాళ్ళు అధికారంలో రాకముందు ఒక మాట చెప్పారు, అధికారంలోకి వచ్చినాక ఒక పెద్ద అబద్ధం చెప్పేశారు, మొత్తం జగన్ మీద దోసేశారు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో వాళ్ళు కళ్ళారు చూశారు. అందుకని కూటమి పార్టీ మీద నమ్మకం పోయింది. నమ్మకం పోయి కూటమి పార్టీ కార్యకర్తలు నాయకులు ఈరోజు జగన్ గారి గట్స్ దెబ్బకి తట్టుకోలేక ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీ నాయకులందరూ భయపడిపోతున్నారు. Thank you.